ఆర్కిటెక్చర్ రంగంలో ప్రకాశం జిల్లా ఒంగోలుకు ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒంగోలులో గత 15 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న బొడ్డపాటి సాయిరాం అభ్యంత్ బిఐఎం ఆర్కిటెక్ట్స్ ఇంటీరియర్ డిజైనర్స్ పేరుతోటి నగరంలో నూతన కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన అభ్యంత్ బిఐఎం ఆర్కిటెక్ట్స్ ఇంటీరియర్ డిజైనర్స్ పేరుతోటి బొడ్డపాటి సాయిరాం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో డిజైన్లు అందించామని తెలిపారు. తాజాగా కూడా ప్రకాశం జిల్లాలో ప్రముఖ ప్రాజెక్టులకు డిజైన్లు అందజేయడం జరిగిందని సాయిరాం బొడ్డపాటి వెల్లడించారు.
మన సింగరాయకొండ రైల్వే స్టేషన్ సంబంధించి రెన్యువేషన్ ప్రాజెక్ట్ అనేది చేసిందండి. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి ఆ రెన్యువేషన్ డిజైన్స్ ఒకసారి చూడండి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి చేసామండి ఆ డిజైన్ కూడా. తదుపరి మన ఒంగోలు రైల్వే స్టేషన్ కూడా మాడిఫికేషన్ డిజైన్స్ కూడా మన దగ్గరికి వస్తున్నారండి కాంట్రాక్టర్ గారు. అలానే రీసెంట్గా రిసార్ట్స్ ప్రాజెక్ట్స్ అనేది కూడా మనకి చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. మన మల్లవరం డ్యామ్ మీద రీసెంట్గా ఒక ఐదుగురు పార్ట్నర్స్ తోటి ఒక రీసార్ట్ ప్రాజెక్ట్ జరుగుతుందండి. ఆ రీసార్ట్ ప్రాజెక్ట్ డిజైన్ అంతా కూడా మనమేనండి ప్రొవైడ్ చేసింది. ఎల్ఆర్ఎస్ కానీ ఇలాంటి ఏవైనా సరే మున్సిపల్ అప్రూవల్స్ కూడా అప్రూవల్స్ ఏవైనా సరే మన సంస్థ అనేది మీకు సర్వీస్ చేసిస్తుందండి. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ దయచేసి మా యొక్క సంస్థ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. గత 8 సంవత్సరాల నుంచి మేము చాలా ప్రాజెక్ట్స్ చేసామండి. కమర్షియల్ బిల్డింగ్స్ కానీ, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కానీ, ఇలా అపార్ట్మెంట్స్ కానీ, లేఅవుట్స్ కానీ, ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్ని చేస్తున్నాం. మాకు చాలా అనుభవం ఉంది. ప్లస్ మన